చికెన్ అండ్ మటన్ నల్ల ఉంటుంది కదా, దాంతోపాటు రెండు కూర చేసి చూపిస్తున్నాను అనమాట. నల్ల అంటే ఇలా బ్లడ్ అనేది బయట దొరుకుతుంది అనమాట. అంటే మటన్ది, పొట్టేది, మేకది రెండు కలిపేసి వీటిల్లో ఏదైనా సరే మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఇలా తీసుకొని రెండింటితో మనం ఇవాళ కూర చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఇది అయితే ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను, వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మనము చికెన్కి మొత్తం అంతా మసాలాలు కలిపి పక్కన పెట్టుకుందాం. చికెన్ మొత్తం 2-3 సార్లు బాగా కడిగి ఒక 2-3 స్పూన్లు మనం పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసేసుకొని అన్ని మసాలాలు వేసి కలిపితే ముక్కకి బాగా పడుతుంది అనమాట. ఇందులో తగినంత కారం, ఇలా కారం వేసేసుకొని 1 by 1 అన్ని మసాలాలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ పెరుగేసాను 3 స్పూన్లు, తర్వాత 1.5 స్పూన్ కారము, తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా, దీంతో పాటు మనము చికెన్ మసాలా ఇవి వేసేసుకొని ఒక స్పూను అల్లం పేస్ట్ వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక పావు గంట అరగంట మనం పక్కన పెట్టేస్తే మసాలా అంతా ముక్కకి బాగా పడుతుందన్నమాట. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనము మసాలా అంతా అది ముక్కకి పట్టేలోపు ఇలా ఇది అంటే నల్ల అని అంటారు పల్లెటూరులో అయితే. ఇక అంటే బ్లడ్ ఉంటుంది కదా, ఇది చాలా మంచిదని ఎక్కువ తినే వాళ్ళైతే చెప్తూ ఉంటారు. నేనైతే చేయడం తప్ప ఎప్పుడూ తినలేదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినను కాబట్టి. మొత్తము అంతా ఆరిపోతుంది, అది కేక్ లాగా ఉంటుందన్నమాట. దాన్ని ఒక పెద్ద స్పూన్ తీసుకొని ఇలా మరీ చిన్నగా కాకుండా ముక్కల్లాగా ఆ బ్లడ్ అంతా మొత్తం నలుపుకున్నట్టు చేయాలి. ఇందులో 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. అలాగే ఇందులో తగినంత కారం అనమాట. కారం తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తము బాగా కలుపుకోవాలన్నమాట. డైరెక్ట్గా బ్లడ్లోనే మొత్తం అన్నీ పచ్చివి వేయాలన్నమాట, ఎందుకంటే ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది. అలా వేయగానే వెంటనే ఫ్రై అయిపోతుంది అనమాట. ఆవిరికి వెంటనే వేయగానే నల్లగా అయిపోయి బాగా అవుతుంది. కానీ ఇది అంటే ఎక్కువ మంది పల్లెటూర్లలో ఎక్కువ ఇదే ఇష్టపడి తెచ్చుకుంటుంటారు. మన టౌన్లలో అయితే మనకి కొంతమంది ఫస్ట్ నూనె వేసేసి ఉల్లిపాయలు, అల్లం పేస్ట్, మసాలా అంతా వేసేసి లాస్ట్లో అది వేస్తారు. అలా చేస్తే ఆ టేస్ట్ కంటే ఇలా చేస్తేనే బాగుంటుందని పిన్ని అమ్మ వాళ్ళు చెప్పారని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. మా అమ్మ పొయ్యి సట్టంలాగా అంటే పొయ్యి మీద అట్లా చేసేసి ఇట్లా చూసారు కదా, ఇక్కడ అంటే లైట్ కనిపించదు అనమాట. నేను నూనె వేసేసి ఇలా మొత్తం అంతా కలిపి పెట్టుకున్న నల్లని ఇందులో వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసుకొని వేయగానే వెంటనే ఒకేసారి ఆపకుండా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే వేసిన వెంటనే వేడికి నూనెకి అడుగంటి మాడిపోతుంది అనమాట. అలా మాడిపోతుంది, అందుకోసం అని చెప్పేసి మనం అలా వేయగానే కలుపుతూ ఉండాలి. అలా వేసిన ఒక 5-2 నిమిషాలకి మొత్తం అంతా నల్లగా అయిపోతుంది. ఈ విధంగా అప్పట్లో మా అమ్మ వాళ్ళు ఇలా మొత్తం అంతా కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు ఆ పొగ అంతా పైకి పోవడం కోసం అలా కట్టించుకున్నారు. ఇప్పుడు అది బంద్ చేసేసి దానిపైన స్టవ్ పెట్టిందనమాట.
ఇండస్ట్రీ స్టవ్ మీద దీని మీద రెండు యూజ్ చేసి మా అమ్మ ఇలా వంట చేస్తూ ఉంటుంది. సో నేను వచ్చాను కాబట్టి నాతో పాటు చేపించింది అనమాట. ఇలా 5 నిమిషాలకి మొత్తం అంతా అయిపోయింది. నేను కిందికి దించేసి ఇప్పుడు ఇలా 5 నిమిషాలకి అంతా ఈ విధంగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా మనం చేసి పెట్టామంటే బాలింతలకి ఇంకా మామూలుగా ఎవరైనా ఏదైనా ఆపరేషన్ చేయించుకున్నప్పుడు అలాంటప్పుడు ఎక్కువ ఇదే పెడతారనమాట. ఎందుకంటే తొందరగా వాళ్ళు హెల్త్గా ఉండి కోలుకుంటారని చెప్పేసి ఎక్కువ ఇదే పెడతారు. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ అలా దించి పైకి పెట్టేసి నేను స్టవ్ మీద పెట్టి కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు పచ్చి దాంట్లోనే అన్ని ఉప్పు కారం వేసాము. ఇప్పుడైతే ధనియాల పొడి, అల్లము, కొద్దిగా అల్లము, తెల్లబాయలు, కొబ్బరి కలిపి మిక్సీ పట్టాను అనమాట. ఈ మిక్సీ పట్టింది మొత్తం అంతా ఇందులో వేసుకోవాలి. నేను దించి మొత్తం అంతా కలుపుతున్నాను. ఇలా అంతా దించుకొని మనం మసాలా పట్టుకున్నాం కదా, ధనియాల పొడి, కొబ్బరి, వెల్లుల్లి, అల్లం కలిపి లాస్ట్లో మిక్సీ పట్టి లేదా దంచి వేసారంటే ఆ టేస్టే వేరుగుంటుంది. అంటే వేయగానే మనకి ఆ స్మెల్ అనేది మంచిగా వస్తుందన్నమాట. కానీ నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి తినడం అంటే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఎప్పుడు తినలేదు, కానీ చేస్తానన్నమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళు చేస్తుంటారు కాబట్టి చూసేసి అన్నీ చేస్తాను. మొత్తం అంతా కలిపేసుకొని బాగా 2-3 సార్లు అలా కలిపేసి ఒక 5 నిమిషాలు స్టవ్ వెలిగించి మళ్ళీ పెట్టేసుకుంటే మనకి నల్ల కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని నల్లనే అంటారు. ఎవరికైనా తెలిసి ఉండి మీరు ఇలాగా చేసుకుంటే కనుక నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందుగా కొత్తిమీర వేసేసి దించి దీన్ని చపాతీతో లేదా లేకపోతే పలావ్ అయినా సరే దేంట్లోకైనా సరే ఇలా చేసి చపాతీతో కనుక తింటే పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి చాలా మంచిదని అమ్మ వాళ్ళు ఎక్కువ చెప్తుంటారు. నల్ల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ కూడా చేయాలి కదా. సో ఇప్పుడు చికెన్ కోసం అయితే నేను ఇండస్ట్రీ స్టవ్ మీద చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మనం చికెన్కి తగినంత ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని, ఎందుకంటే ఇండస్ట్రీ స్టవ్ మీద తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇలా అంతా వేసేసుకొని 2 ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నాను అనమాట నేను. ఇవన్నీ బాగా ఎర్రగా అయిపోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం అంతా ఎర్రగా అయిపోయేంత వరకు ఉంచుకోవాలి. నేనైతే డైరెక్ట్గా ఇందులో ఎలాంటి మసాలా దినుసులు వేయట్లేదు అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ మసాలా దినుసులు వేయడం ఇష్టం ఉండదు. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు మసాలా దినుసులు, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఎందుకంటే మనం చికెన్ని మేనేజ్ చేసుకున్నాం కాబట్టి అన్ని మసాలాలు వేసాం కాబట్టి అవసరం లేదనమాట. ఇలా ఉల్లిపాయలు అన్నీ మగ్గిన తర్వాత పసుపు వేసేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోండి. ఒకవేళ అల్లం పేస్ట్ మనం ముందే వేసాం కాబట్టి అవసరం లేదు, వేయాలనుకుంటే వేయచ్చు, కొంచెం కొంచెం వేయాలి. ఇలా వేసేసుకొని 2 టమాటాలు కట్ చేసుకొని ఇందులో వేసేసి కలుపుతున్నాను అనమాట. ఇలా అంతా కలుపుకొని ఇవి మెత్తగా అయిపోయేంత వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా ఎంత మొత్తం అంతా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే ఇంకా తొందరగా అయిపోతుందన్నమాట.
ఇప్పుడు ఇదంతా కొంచెం మగ్గింది కదా. మీరు ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు అనమాట. ఇంకా కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు వస్తాను. చాలా త్వరగా 500 సబ్స్క్రైబర్స్ అయితే చాలా త్వరగా అయిపోయిందనమాట. ఇంకా నా షార్ట్ వీడియోస్ కూడా చాలా వైరల్ అయిపోయాయి. మీ సపోర్టే అనమాట. మన ఊరి అమ్మాయి, మన తెలిసిన అమ్మాయిలు ఇలాగా యూట్యూబ్ చేసేస్తూ ఇక మంచిగా ఫేమస్ అయితే ఎంత బాగుంటుందో కదా. ఇప్పుడు ఇలా మొత్తం అంతా టమాటా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేస్తున్నా. ఇలా చికెన్ అంతా వేసేసుకొని ఇందులో వాటర్ వేయకుండా మొత్తం అంతా బాగా మగ్గనివ్వాలన్నమాట. నేనైతే పిల్లలకి ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా మొత్తం అంతా చికెన్కి అంతా మసాలా పట్టిన తర్వాత, టమాటా మగ్గిన తర్వాత మంచిగా మగ్గనిస్తే ఫ్రై అయిపోతుంది. చికెన్ ఫ్రై ఇలా చేయండి, ఎప్పుడైనా సరే బాగుంటుంది. కానీ నేను చికెన్ ఫ్రై చేయట్లేదు, ఎందుకంటే ఇందులో కొంచెం గ్రేవీ కావాలని నేను అంతా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోస్తాను. ఇది ఉడికే కొద్దీ వాటర్ వస్తుందన్నమాట. ఎందుకంటే మనం మసాలా అంతా కలుపుకున్నాం కాబట్టి, కొద్దిగా పెరుగు కూడా వేసాం కాబట్టి ఉడికే కొద్దీ వాటర్ వస్తుంది. దాంతోపాటు కొంచెం వాటర్ వేసాను నేను. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను అనమాట. అందుకే ఈ విధంగా ఉంది. అప్పుడు వీడియో తీద్దాం అనుకుంటే మా పిల్లలు పక్కకు తీసుకెళ్ళి గేమ్ ఆడుతున్నాడు. సో అందుకోసమని అది స్కిప్ అయిపోయింది. ఇలా మొత్తము వాటర్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగానే నల్ల కూరలో వేసాం కదా బ్లడ్ దాంట్లో, అంటే మసాలా అంతా ధనియాల పొడి పట్టి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని, ధనియాల పొడి వేయకపోతే మనకి టేస్టే వేరుగా ఉంటుందన్నమాట. లాస్ట్లో వేస్తే కూర చిక్కబడుతుంది, బాగుంటుందన్నమాట టేస్ట్. ధనియాల పొడి లేకుండా ఇంట్లో కూర అయితే అస్సలు చేయరు కదా. అటు కొంచెం కొత్తిమీర కూడా వేసి అంతా బాగా కలుపుకుంటే ఈ విధంగా కూర గ్రేవీ లాగా అయిపోయి తిక్కుగా అవుతుందన్నమాట. మనం వేసిన వాటర్ కూడా అంతా ఇనికిపోయి ఈ విధంగా గ్రేవీగా ఉంటుంది. ఇలా చేస్తే మా కోడలికి కూడా చాలా ఇష్టము. అత్త నువ్వే చెయ్యి అని చెప్పేసి నాతో పాటు చేపించింది. ఫైనల్గా అయితే చికెన్ కూర అలాగే నల్ల కూర అనేది రెండు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.